ఇది మీ మొదటి చిత్రానికి రెండో చిత్రానికి 2 ఏళ్ల గ్యాప్ ఉంది, కానీ ఇప్పుడు మూడో చిత్రానికి 5 ఏళ్ల గ్యాప్ ఎందుకు వచ్చిందండి?
ఇంకా 2 ఏళ్ళు పాండమిక్ వచ్చింది కాబట్టి.
అంతేనా? అంటే Okay.
And I'm a doctor. So actually 2020లో like pandemic was అందరికీ చాలా దారుణమైన పరిస్థితి. అలాంటి నేను ఒక చిన్న ప్రొడ్యూసర్ని and as a doctor అసలు సినిమాల గురించి ఆలోచించలేదు 2 years, 2.5 years. And ఇది కూడా అనుకోకుండా అయింది. ఒక స్నేహితురాలు పాపం ఆమె సిక్ అయితే అనుకోకుండా ఇండియాకి వచ్చాను, ఈ కథ పరిచయం అయింది. So that's the reason.
మీరు ఇంకోటి అమెరికన్ బేస్డ్ ఫిల్మ్ ఒకటి అనౌన్స్ చేసినట్టున్నారు. Did you announce any?
American based cinema నేను అనౌన్స్ చేయలేదు.
లేదు, this is your first try.
As a director ఇది, యా.
Yeah, sync sound implement చేసామన్నారు.
yeah, అవును.
Sync sound, is it difficult? ఎందుకంటే అవుట్డోర్లో తీసినట్టున్నారు మొత్తం.
Yeah, so first of all ఇక్కడ నాగార్జున వచ్చాడా? రాలేదా? So Nagarjuna Tallapalli is a sound designer, excellent sound designer. First Kancharapalem నుంచి నాతో ఉన్నాడు. నా వరకు I don't think sync sound is difficult. నాకు యాక్చువల్లీ నేను ఏ సినిమా తీసినా I'm going to go with sync sound. ఎందుకంటే సింక్ సౌండ్లో వచ్చిన భావాలు, ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్ అసలుకి డబ్బింగ్లో నా అభిప్రాయంలో యాజ్ ఎ ఫిల్మ్ మేకర్ నా స్టైల్ ఫిల్మ్ మేకింగ్లో రీప్రొడ్యూస్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ బెనర్జీ గారు, రెడ్డి గారి క్యారెక్టరు ఇమోషన్తో డైలాగ్ చెప్పినప్పుడు ఒక బ్రీదింగ్ ఉంటుంది, అది డబ్బింగ్లో రీప్రొడ్యూస్ చేయలేము. నా డైలాగ్స్ కూడా, నాగమణి డైలాగ్స్ నేను అవి సింక్ సౌండ్లో చేసినప్పుడు ఒక లైక్ ఫ్లో ఉంటుంది నేను నా యాక్షన్తో, అది డబ్బింగ్ ఆర్టిస్ట్ మిమిక్ చేయలేరు. సో నేను డిఫికల్ట్ కాదనుకుంటాను. ప్రొడక్షన్ సైడ్ నుంచి కొంచెం డిఫికల్టే, ఎందుకంటే సౌండ్ సెట్ని లాక్ చేయాలి. బట్ మంచి సౌండ్ డిజైనర్ అంటే సోఫార్ అది ఉమామహేశ్వర వాజ్ రియలీ డిఫికల్ట్, ఎందుకంటే అరకులో అందరూ ఉంటారు. Like we needed help from some of the law and services అనమాట, బౌన్సర్స్ అన్ని. సో డిఫికల్టే but manageable, and definitely the difficulties are low compared to what I get artistically. And నేను ఎప్పుడు ఆర్ట్ని ఫస్ట్ పెడతాను.
దానికన్నా ముఖ్యం అందరూ వాళ్ళ లైన్స్ నేర్చుకోవాలి.
No, actually that's not true. చాలా ఇంప్రావ్, ఇది సింక్ సౌండ్లో ఇంప్రావ్ చాలా వస్తుంది. ఇంప్రావ్కి చాలా ఆపర్చునిటీ వస్తుంది. లైక్ మీకు తెలియదు కానీ ఇది సినిమా చూసినప్పుడు రెడ్డి గారు, రామకృష్ణ వాళ్ళ చాలా వరకు లైన్స్ ఇంప్రావ్ అవుతాయి. అండ్ దాంట్లో ఒక న్యాచురాలిటీ వస్తుంది. అండ్ యాక్చువల్లీ మొన్న ఒక పెద్దవాళ్ళు చూసినప్పుడు ఇదంతా ఒక ఆల్మోస్ట్ డాక్యుమెంటరీ స్టైల్లో క్యాప్చర్ చేసినట్టు వాళ్ళు యాక్టింగ్ని లివింగ్ లాగా, అదే మనోజ్ గారు, అది రామకృష్ణ అన్నాడు కదా, యాక్టింగ్ is living, అది నేను వెంకటేష్ మహా దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో it's like ఆ న్యాచురాలిటీ వస్తుంది. And so sync sound is very important for me.
Director గారు, what is the source of inspiration to tell this story, whether it is fictional or true incident?
There's no inspiration. కథ బాగుంది. Ramakrishna character is so funny. కథ ఫస్ట్ విన్నప్పుడు ఒక పాత బాలకృష్ణ గారి సినిమా ఉంటుంది, బాబాయ్ అబ్బాయి అని. మీకు ఎవరికైనా తెలుసా? నాకు తెలుసు. ఆ పాపం ఆ అబ్బాయి ఏదో ఒకటి అమ్మాయి కోసం ఏదో ఒకటి ట్రై చేస్తుంటే అది వర్స్ వర్స్ వర్స్, చాలా ఫన్నీగా ఉండేది. చిన్నప్పుడు చూస్తే it was very funny. So ఆ ఆర్క్ నేను ప్లాట్ డీటెయిల్స్ చెప్పలేను, బట్ ఆ ఆర్క్ కొంచెం కనిపించింది. So I thought it was funny.
మొత్తం పోస్టర్లో చూస్తే అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ Nagamani tiffin centre was grabbing my attention. Why it was put?
అది అనిల్ భాను గారిని అడగాలి, మన పోస్టర్ డిజైనర్స్. ఆ ఫోటో మాత్రం అంత పర్టికులర్గా ఏమి ఒక ఇంటెన్షన్తో పెట్టలేదులే.
బెనర్జీ గారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.